నువ్వు ఇండియనేనా? నువ్వు ఇండియనే అయితే ఇంకా నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ ఎందుకు నువ్వు అన్సబ్స్క్రైబ్ చేసుకోలేదు? ఫస్ట్ వెళ్ళి అన్సబ్స్క్రైబ్ చేసుకో. మన తల్లిని, మన నేలని, మన పుట్టుకని అవమానించిన నీచుకుడు కీచకుని ఇంకా నువ్వు ఫాలో అవుతున్నావా? వాడి ఛానల్ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, నా ఛానల్ ఫాలో అవ్వద్దు, వాడు ఒక మూర్ఖుడు. అసలు నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ని మీరు ఎందుకు అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలో కూడా 4 పాయింట్లు చెప్తామామా. మీకు నిజమే అనిపిస్తే ఖచ్చితంగా వెళ్ళి ఇప్పటికైనా, ఇంకా చేసుకోకపోతే ఇప్పటికైనా వెళ్ళి అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా 23 లక్షల మంది ఉన్నారు యూట్యూబ్లో. ఎందుకు ఉన్నారు అంతమంది? మీకు అర్థం కావట్లేదా? ఈ రోజు హాలిడే, ఓకేనా? డిసెంబర్ 1వ తారీఖు, ఈ రోజు జనవరి 1వ తారీఖు. ఇప్పుడు కొట్టండి, ఇప్పుడు మీ సత్తా చూపించండి. కొత్త ప్రపంచం వచ్చింది, కొత్త సంవత్సరం కూడా వచ్చింది. ఆలోచించు. మన తల్లిని మన నేలని తిట్టాడు, ఇంకా నీకు ఇంకా ఏమనిపించట్లేదా? ఇంకా కోపం రాలేదా? ఇంకా నీకు మైండ్కి ఎక్కలేదా? అన్సబ్స్క్రైబ్ చేయి, వెళ్ళి ఫస్ట్ అన్సబ్స్క్రైబ్ చేసి వచ్చి ఈ వీడియో చూడు. నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ ఎందుకు అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలో కూడా 4 పాయింట్లు చెప్తా, ఓకేనా? పిన్ టు పిన్. కొత్తగా మళ్ళీ ఇంకో వీడియో కూడా అప్లోడ్ చేశాడు. ఆ వీడియోలో కూడా ఏం చెప్పాడు, ఏమి నోరు దొల్లాడు, దొల్లి మాట్లాడాడు కూడా. నోరు ఇంకా అదుపులో పెట్టుకోవట్లేదు నా అన్వేషణ. ఇది మాత్రం నిజం. కొంచెం నేను అటు ఇటు మాట్లాడితే మాత్రం ఏమీ అనుకోవద్దు, నాకు వచ్చే ఫ్రస్ట్రేషన్ అట్లాంటిది. మన తల్లిని మన నేలని తిట్టినప్పుడు నేను అలాగే రియాక్ట్ అవుతాను. ప్రతి ఒక్కరూ అలాగే రియాక్ట్ అవ్వాలి. మీరు ఖచ్చితంగా అన్సబ్స్క్రైబ్ చేసి రిపోర్ట్ మాత్రం కొట్టండి. ఖచ్చితంగా నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్ రిపోర్ట్ కొట్టేసేలా, కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోవాలా, అంతే, ఓకేనా? 23 లక్షల మంది ఉన్నారు. నేను చూస్తా, మళ్ళీ ఇలాగే నేను పెడుతూనే ఉంటా. మళ్ళీ నేను ఇంకో వీడియో అప్లోడ్ చేసే టయానికి ఖచ్చితంగా 23 కాస్త 20 అవ్వాలి, 20 కాస్త 15 అవ్వాలా, 0 అయ్యేదాకా నేనైతే వదలను. ఇది మాత్రం నిజం. ఎందుకు అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలో కూడా చెప్తా, ఓకేనా? మన హిందువులను తిట్టాడు, మన హిందువులు గొర్రె బిడ్డలంట. వాడు ఏ బిడ్డో నాకు అర్థం కావట్లేదు. మనం మనుషులమే కాదంట. మన నేల మీదకు వస్తే ఖచ్చితంగా వాళ్ళ కూతురు కూడా ఎవరో ఒకరు రేప్ చేస్తారంట. కూతురు గురించి కూడా ఇంత చండాలంగా మాట్లాడే వాడిని ఇంకా నువ్వు ఫాలో అవుతున్నావు, వాడు ఇంకా మనిషిని నువ్వు ఫీల్ అవుతున్నావు. మొత్తం మాట్లాడుకుందాం, పాయింట్ టు పాయింట్ ఏం మాట్లాడాడు, దానికి నా రియాక్షన్ ఏంటి, మొత్తం మాట్లాడుకుందాం. ఆ తర్వాత పరాయి దేశంలో ఉండి మన దేశాన్ని తక్కువ చేస్తున్నాడు. ఇప్పటికల్లా నువ్వు అన్సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఖచ్చితంగా. థాయిలాండ్ అలాంటి దేశాలు చూడండి ఎంత ఎదిగాయో అంట. నువ్వు ఎదిగింది ఎక్కడి నుంచి? మన ఇండియా సబ్స్క్రైబర్స్ నుంచి, మన దగ్గర నుంచి డబ్బులు దొబ్బుతా, కానీ పరాయి దేశానికి వెళ్ళి అక్కడ వాళ్ళని పొగిడేవాడికి ఇంకా 23 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఎందుకు? నేను పగబట్టాను, మీరు కూడా పగబట్టండి, ఖచ్చితంగా అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్య ఒక డైలాగ్ అయితే బాగా అంటున్నాడయ్యా, 2026లో నన్ను ఎవరైతే తిట్టారో నెత్తురు కొక్కుని వాళ్ళు చచ్చిపోతారంట. తప్పు చేసిన వాడే భయపడతాడు. నువ్వు తప్పు చేసావు కాబట్టి భయపడి క్షమాపణ చెప్పావు. ఆ క్షమాపణ ఏమైనా నీట్గా చెప్పావా అంటే నెత్తురు కొక్కుని చచ్చిపోతారంట. అతను అపాలజీ, నా అన్వేషణ అపాలజీ మనం స్వీకరించకపోతే మనం నెత్తురు కొక్కుని చచ్చిపోతామంట. మనిషివా మూర్ఖుడువా అసలు నాకు అర్థం కావట్లేదు. ఒక మనిషి గురించి నువ్వు ఇలా మాట్లాడుతున్నావే, ఇంకా నీకు 23 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఏంటి? ఇన్స్టాగ్రామ్ లో 3 లక్షల మంది తగ్గిపోయారు. ఇన్స్టాగ్రామ్ లో బాగా తగ్గుతున్నారు, కానీ యూట్యూబ్ లో తగ్గట్లేదు. నాకు అదే బాధగా ఉంది. తగ్గిపోవాలి, కొలాప్స్ అయిపోవాలా. మొత్తం మాట్లాడుకుందాం. ఆ తర్వాత తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఆడంగోళ్ళు. పిన్ టు పిన్ ఒక్కొక్క పాయింట్ గురించి మాట్లాడుకుందాం. నువ్వు ఎక్కడ పుట్టావు? నువ్వు పుట్టింది కూడా ఇదే తెలుగు రాష్ట్రంలోనే కదా, ఇక్కడే పుట్టావు కదా, ఆడంగోళ్ళు అంటున్నావు. మరి నువ్వు కూడా అదేనా అని సూటిగా నేను అడుగుతున్నాను. ఆ తర్వాత దేశం బయట ఉండి, అంటే మన దేశం బయట ఉండి ఏది పడితే అది వాగుతున్నావు. దేశంలోకి వస్తే ఖచ్చితంగా నిన్ను కట్టేసి కొడతారని నీకు తెలుసు. అందుకే దొంగ పాస్పోర్ట్లు తీసుకుని దేశం దాటి వెళ్ళిపోతున్నావు. మన ఇండియా వాళ్ళు ఖచ్చితంగా నా అన్వేషణ అది మన దేశంలోకి రాకుండా చేయాలంటే, అసలు మన దేశ పౌరుడు కాకుండా పోవాలంటే ఆ పాస్పోర్ట్లన్నీ బ్యాన్ చేసేయాలా. నా అన్వేషణ దగ్గర ఉన్న పాస్పోర్ట్లన్నీ ఇండియా కానీ థాయిలాండ్ కానీ ప్రతి ఒక్క పాస్పోర్ట్ని బ్యాన్ చేయాలా. అసలు వాడు ఏ దేశం కాకుండా పోవాలా అంతే. ఒక దేశంలో ఉండి ఇంకొక దేశంలో ఉండి మన దేశాన్ని తిడుతున్నాడు. ఇప్పుడు థాయిలాండ్లో ఉంటాడు, ఆ తర్వాత ఇంకో దేశంలో ఉండి మళ్ళీ థాయిలాండ్ అని తిడతాడు కదా. నమ్మక ద్రోహి, ఓకేనా? థాయిలాండ్లో వాళ్ళు కూడా గుర్తించాలా, వేసి పడేయాలా అంతే. చాలా మంది ఏ వీడియోలు వస్తున్నాయి, మా నా అన్వేషణని అరెస్ట్ చేశారు అది ఇదని. ఇంతవరకు నా అన్వేషణని అయితే అరెస్ట్ చేయలేదు, ఆ భ్రమలో అయితే పడద్దు. ఇంకా అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేసేదాకా మనం చేయాలా. ప్రతి ఒక్క పౌరుడు చెప్తున్నా, మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్స్ దగ్గరికి వెళ్ళండి, ఖచ్చితంగా వాడి మీద కంప్లైంట్ చేయండి. ఖచ్చితంగా వాడు అయిపోవాలా అంతే. ఎలా పడితే మన తల్లిని మన నేలను తిట్టిన వాడు ఇంకా ఉంటమైంది నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా ఉరి శిక్ష లాంటివి కాకపోయినా ఖచ్చితంగా వెళ్ళాలి, జైలుకి మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలి. ఇలాంటి వాడిని మనం సమాజంలో తిరగనివ్వకూడదు, ఇది మాత్రం నిజం. ఆ తర్వాత సీతమ్మ దేవిని తిట్టాడు. నేను ఏం చేశానో సీతమ్మ దేవిని అంటున్నాడు. ఇది మన సీతమ్మ దేవిని తిట్టి రేపు గురైందని నువ్వే అన్నావు కదా, మళ్ళీ నేను ఏమన్నాను అని మాటల మాంత్రికుడిలాగా మాట్లాడుతున్నావు. నువ్వు నిజంగా మాటలు మారుస్తున్నావు. సీతమ్మ దేవిని ద్రౌపది వాళ్ళని నువ్వు తిట్టావు, తిట్టలేదని ఇప్పుడు మాటలు మారుస్తున్నావు. వినాయకుడు బొమ్మ పట్టుకొని నేను కూడా హిందువునే, నా మతం మారుస్తున్నారు అంటున్నావు. నువ్వెక్కడ హిందువువి? నువ్వు ఎప్పుడైతే మన సీతమ్మ దేవుని మన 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 వాళ్ళని తిట్టావో, ఓకేనా, మన ఇండియన్స్ తిట్టావో, అప్పుడే నువ్వు ఇండియన్ కాదు, హిందువు కూడా కాకుండా పోయావు. సెంటిమెంట్ డ్రామాలు యూజ్ చేయొద్దు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఒక వీడియో అప్లోడ్ చేశారు కదా, ఆ వీడియోలో భగవద్గీత వినాయకుడు బొమ్మ పట్టుకొని స్వచ్ఛంగా నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి అని చెప్తున్నావే, మరి నువ్వు చేసింది తప్పు అన్నప్పుడు గరికపాటి గారిని ఎందుకు అన్ని బూతులు మాట్లాడావు? తప్పే కదా. ఇప్పుడు కూడా లేటెస్ట్ వీడియోలో కూడా ఇండియన్స్ మళ్ళీ తిడుతున్నావు. నీకు ఎక్కడ బుద్ధి వచ్చిందని మేము అనుకోవాలి. నీకు ఇంకా బుద్ధి రాలేదు. నీకు బుద్ధి రాలేదు కాబట్టి 14 ఏళ్ళ అమ్మాయి మీద నువ్వు బలాత్కారం చేసావు, ఓకేనా? ఇంకెక్కడ నీకు బుద్ధి వచ్చింది? బుద్ధి రాలేదంటే రాలేదు. ఆ తర్వాత నేను నిజంగానే హిందువుని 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 అంటున్నావు, నా మతం మారుస్తున్నారు అంటున్నారు. నీ మతం ఎవరు మార్చట్లేదు, నువ్వే ఎప్పుడైతే మన దేశాన్ని తిట్టావు, మన హిందువుల్ని తిట్టావు, హిందువులే రేపులు చేస్తున్నారు అని అన్నావు, అప్పుడే నీ మతం నువ్వే మార్చుకున్నావు. నీ మతం ఒకరు మార్చాల్సిన అవసరం లేదు, నువ్వే ఒక దౌర్భాగ్యుడు కాబట్టి నీ మతం నువ్వే మార్చుకున్నావు. ఆ తర్వాత ఇండియాకి వస్తే లాభం ఏంటి అని అడుగుతున్నావు. ఇండియాకి వస్తే నీకు లాభం ఏంటి? మా ఇండియన్స్ వల్ల, మేము సపోర్ట్ చేయడం వల్ల నీకు 23 లక్షలు 28 లక్షలు ఉండేవాళ్ళు ఇప్పుడు 23 లక్షల మంది అయ్యారు. యూట్యూబ్లో 1.8 మిలియన్ అయి ఉన్న ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు 1.3 అయ్యారు. ఖచ్చితంగా నీకే లాభం లేదు కదా, ఖచ్చితంగా పగబడుతున్నారు ప్రతి ఒక్కరు. డే బై డే నీ పతనం స్టార్ట్ అవుతుంది. ఖచ్చితంగా నువ్వు కూలుకుపోతావు, లోపలికైతే వెళ్ళిపోతావు. ఇది మాత్రం నిజం, ఓకేనా? ఎవరు ఎంత పెద్ద తోపైనా ఇక్కడ ఏదనిపిస్తే అదే చెప్తాను. నాకు తప్పు అనిపించింది, నా అన్వేషణ మన తల్లిని మన భూమిని తిట్టాడు, నాకు తప్పు అనిపించింది. నీకు తప్పు అనిపించింది? ఖచ్చితంగా వీడియో ఎక్కడ పాజ్ చేసైనా వెళ్ళి అన్సబ్స్క్రైబ్ చేసుకుని రాపో. నాకు తప్పు అనిపించింది, నీకు కూడా తప్పు అనిపించాలా?
అనిపించకపోతే నువ్వు హిందువు కాదు, నువ్వు ఇండియన్ కాదు. ఇది మాత్రం నిజం. మేము ఇండియన్సే హిందూసే అనుకున్న ప్రతి ఒక్కరు అసలు మన మాతని, మన భూదేవిని, మన భరత మాతని తిట్టిన ప్రతి ఒక్కడు హిందువా క్రిస్టియన్ అనే రీజన్స్ ఏమీ లేవు. ప్రతి ఒక్కరు అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వు పుట్టిన నేలని తిట్టాడు ఫస్ట్, ఓకేనా, అది తప్పు. మన దేశాన్ని తిట్టాడు, అది తప్పు. అది చూడండి, ఇక్కడ క్యాస్ట్లు అయితే చూడొద్దు, ఇది మాత్రం నిజం. అన్సబ్స్క్రైబ్ నా అన్వేషణ యూట్యూబ్ ఛానల్, అదే నా మెయిన్ మోటో. ఆ తర్వాత కొంతమంది ఆయనతో కొంతమంది లైవ్ లో మాట్లాడారు. నా అన్వేషణతో ఒక యూట్యూబ్ లైవ్ అయితే పెట్టాడు, అందులో ఓన్లీ లేడీసే అన్నారు. అక్కడ ఒక లేడీ, నీకు ఎలాగైతే రైట్ ఉందో, నువ్వు ఒకరు తప్పు చేసింది చెప్పడానికి నీకు ఎలాగైతే రైట్ ఉందో నా అన్వేషణ, నువ్వు చేసింది తప్పు అని చెప్పడం కూడా మాకు రైట్ ఉందంటే నువ్వేంటి నాకు చెప్పేది అంటున్నాడు. ఒక సబ్స్క్రైబర్ ఇలా అడుగుతుంది, నువ్వు అమ్మాయిల గురించి స్టాండ్ తీసుకున్నట్టు లేదు, అమ్మాయిని కించపరిచినట్టు ఉంది నా అన్వేషణ అంటే మీరెవరు నాకు చెప్పేది అంటున్నాడు. మరి నువ్వు నిలబడింది అమ్మాయిల కోసం అంటున్నావు కదా, అక్కడ అమ్మాయిలకే నచ్చట్లేదు కదా నువ్వు, అప్పుడైనా నువ్వు విత్డ్రా అవ్వాలి కదా, విత్డ్రా అవ్వకుండా మీరెవరు నాకు చెప్పేది అని అంటున్నాడు. ఇంకెక్కడ నా అన్వేషణ ఎదుగుదల ఇంతటితో కట్ అయిపోయింది అంతే. ఆహా, ఆ సబ్స్క్రైబర్ అప్పుడు లైవ్ లోనే చెప్పింది, నేను ఇప్పటిదాకా మిమ్మల్ని ఫాలో అయ్యాను, ఇంకా మిమ్మల్ని ఫాలో అయితే అవ్వను అని. అది ధైర్యం అంటే, అది ధైర్యం అంటే. మీరు కూడా అదే ధైర్యంగా ఉన్నారా? అన్సబ్స్క్రైబ్ చేసుకో. ఖచ్చితంగా నా అన్వేషణని ఇండియాకి అయితే తీసుకురావాలా, ఖచ్చితంగా అరెస్ట్ చేసి తీసుకురావాలా. ఎంతమంది నిజంగా నా అన్వేషణని అరెస్ట్ చేసి ఇండియాకి తీసుకురావాలి, ఇండియాకి తీసుకొచ్చి ఖచ్చితంగా జైల్లో వేసి కొమ్ము పడేస్తే గానీ సిగ్గు రాదు, బుద్ధి రాదు అనుకున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్లు అయితే తెలపండి. మామా, నేను నా అన్వేషణ బెట్టింగ్ యాప్స్ మీద చేసినప్పుడు నేనే పొగిడాను, ఓకేనా, ఇది నిజమని నిన్న వీడియోలో కూడా అదే చెప్పాను. కానీ ఎప్పుడైతే నోటికి వచ్చినట్టు అదుపు లేకుండా మాట్లాడుతున్నాడు, ఒక దేశంలో ఉండి మన దేశాన్ని కించపరుస్తున్నాడు, అప్పుడే నా అన్వేషణ కొలాప్స్ అయితే అయిపోయాడు, తగ్గిపోయాడు. ఖచ్చితంగా అంతకంత శిక్ష అయితే అనుభవిస్తాడు అని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఇంకా సపోర్ట్ చేస్తుంటే 23 లక్షల మంది ఏంది యూట్యూబ్లో నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్క సబ్స్క్రైబర్ ఈ రోజు హాలిడేనే, ఓకేనా, జనవరి 1 యుద్ధం స్టార్ట్ చేయి. జనవరిలో ఖచ్చితంగా 2026లో నేను చాలా ఫేమస్ అయిపోతాను, బాగా వీడియో చేస్తాను. నన్ను ఎవరైతే అన్నారో వాళ్ళు నెత్తురు కక్కుని చచ్చిపోతారు. రోజుకి 5 వీడియోలు చేస్తాడంట. 5 వీడియోల్లో నువ్వు రిపోర్ట్ కొట్టలేవా? అన్సబ్స్క్రైబ్ చేయలేవా? చేయగలుగుతావా లేదా? ఖచ్చితంగా చేయి, చేసి ఖచ్చితంగా ఇక్కడ కామెంట్ చేయి, రిపోర్ట్ కొట్టాం, అన్సబ్స్క్రైబ్ చేసామని. టార్గెట్ నా అన్వేషణ.